మన దానివల్ల ఈ యొక్క కాలుష్యాన్ని అరికట్టడంలో మనము చాలా వరకు కూడా పెట్రోల్ సేఫ్ అవుతుంది మనకు చాలా తక్కువ ద్వారా. సో ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేది చాలా ముఖ్యము, ఎందుకంటే చాలా కాలుష్యానికి గురి చేస్తే దానివల్ల.
ఇప్పుడు మొత్తం ఎంతమంది ఉన్నాయి చిట్టీలు పాస్పోర్ట్స్? అందుకే దీనికి సంబంధం లేదు, ఈ పండు కొనుక్కున్న సంబంధం లేదు. ఈ టూ సెకండ్ ఆగస్టు నుంచి సెకండ్ సెప్టెంబర్ లోపల, సారీ సెకండ్ సెప్టెంబర్కి వెళ్ళి సెకండ్ అక్టోబర్ లోపల ఎవరైతే రెండు వందల రూపాయలు ఉంటారో అవన్నీ ఇందులో. వజ్ర ఎలక్ట్రానిక్ ఈ వెహికల్స్ సోదరుడు అంటే ఒక విధంగా నిరుద్యోగ యువకుడు తాను ఉపాధి పొందటంలో మార్గం ఏదైతున్నదో, అంటే ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి యొక్క అవకాశాలను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు diesel and diesel and petrol vehicles తో ఏదైతున్నదో పొల్యూషన్ పెరిగిపోతున్నది. ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయాలి అనేటువంటి ఒక భావంతో ఈ ఎలక్ట్రానిక్ ఈ వెహికల్స్ ఇవాళ మనకు వాడకలోకి రావటమే కాదు పెరిగిపోతున్నాయి. అంటే ఆర్టీసీ బస్సెస్ కూడా ఏదైతున్నదో అంటే గతంలో ఉన్నటువంటి ఒక డీజిల్ వెహికల్స్ స్థానే ఎలక్ట్రానిక్ వెహికల్స్ను వినియోగంలోకి తేవడం జరిగింది. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే పొల్యూషన్ను మనం ఏ విధంగా నివారించగలుగుతాం. రాబోయే కాలం లోపల సమాజం ఎదుర్కొనేటువంటి సమస్యలలో ప్రధానమైన సమస్య పొల్యూషన్ అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇలా పొల్యూషన్ ఇది ఒక మార్గం. ఇది మన ఎగ్జాస్ట్ ఏదైతుందో ఈ పెట్రోల్ డీజిల్ వెహికల్స్ నుంచి ఎగ్జాస్ట్ తో ఏదైతుందో మనకు విషవాయువులు వాతావరణంలో కలయికతోని మనకు తెలియకుంటేనే ఏదైతుందో దాని దుష్పరిణామాలు మన మీద పడుతున్నాయని చెప్పంటున్నాను. అట్లాగే ఈ వెహికల్స్ వాహనాలు ఏదైతుందో డీజిల్ పెట్రోల్ వాహనాలు కూడా తగ్గించి ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ వైపు మొగ్గు చూపాలి అనేటువంటి ఒక భావన కూడా సమాజంలో వచ్చింది. ఇలా భార్గవ్ ఏదైతుందో ఇంత చిన్న వయసులో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ Jagityal లో పెట్టిండు అని అంటే నేను ఆశ్చర్యపోయినా.
వాస్తవంగా ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్ని హైదరాబాద్, బెంగళూరు పెద్ద పెద్ద పట్టణాల్లో వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. భార్గవ్ ఏదైతుందో ఇవాళ ఈ వచ్చిన టూ వీలర్ వెహికల్స్ ఏదైతున్నదో ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేయబడే విధంగా, అంటే ఇక్కడ దాన్ని మన పన్ను కూడా ఏదైతుందో ఇతర ప్రాంతాలతో చూస్తుంటే తక్కువ వస్తుంది, మనపై ఆర్థిక భారం తక్కువ పడుతుంది. కనుక మార్కెటే పెంపొందించుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోని మార్కెటే ప్రచారంలో భాగంగా అనండి దాన్ని ఇవాళ ఈ లక్కీ డ్రాను దసరా విజయదశమి సందర్భంగా దీన్ని ఏర్పాటు చేయటము నేను సోదరుడు భార్గవును హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నేను ఈ విజయదశమి మనందరి జీవితాలలో అంటే ఏ విధంగానైతే చెడుపై మంచి విజయం సాధించడాన్ని ఏదైతుందో మనం విజయదశమిగా పేర్కొంటాం, భావిస్తామని చెప్పి అంటున్నాం. ఈ దసరా విజయదశమి మీకు జీవితంలో వెలుగులు నింపాలంత విజయం సమకూర్చాలని చెప్పని ఆ క్షమి జంబి ఆకుని ఇవ్వడం జరుగుతుందమ్మా. ఇవాళ ఈ విజయదశమి దినాన్ని పురస్కరించుకొని ఈ లక్కీ డ్రా తీస్తున్న వారిని మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ ఇందులో పాల్గొంటున్నటువంటి ఒక భాగస్వాములు, పాలు భాగస్వాములు మీకు విజయం చేకూర్చాలి. ఇవాళ మీకు ఏదైతుందో ఈ లక్కీ డ్రాతోని ఎవరో ఒకరికి ఆ వెహికల్ వస్తుంది కావచ్చు కాక, కానీ ఏదైతుందో ఆ లక్కీ డ్రా వెహికల్ అనే కాదు, ఇక ఇతరత్ర మీ జీవితం లోపల మీరు చేపట్టబోయే కార్యక్రమాలు అన్నీ విజయాలు మీకు చేకూర్చి మన భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పని నేను కోరుకుంటూ
అందరు కూర్చోవాలి.
తీసి చదవాలి ఈ చదువు
ఎంత నెంబర్? Three ninety seven.
రా వెలుపల దీపాల seven zero nine three two six కదా చార్లెస్ కొడుకు కదా. కంగ్రాట్స్. మరి ఇక్కడ నుండి దూరం చూస్తాను ఏందో.
నాకు మా వైఫ్కు పేరు మీద ఈ డ్రా రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో గవర్నమెంట్ కూడా అంటే ఈ యొక్క ఎలక్ట్రానిక్ వెహికల్స్ ప్రమోట్ చేయడం చాలా చాలా ఆవశ్యకత ఎంతైనా కానీ. ఈ యొక్క పండుగ రోజు విజయ మాకు ఈ అవకాశము గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో మాకు ఈ ఒక లక్కీ డ్రా లభించినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ విజయదశమి యొక్క శుభాకాంక్షలు.
అయితే మనం ఓన్లీ ఫస్ట్ నుంచి ఓన్లీ ఒకటి ఓన్లీ ఒకటే ఎలక్ట్రిక్ వెహికల్ అని చెప్పినాం. కాకపోతే ఇప్పుడు మనం దానికి తోడుగా ఇంకొక తొమ్మిది, మొత్తం పది గిఫ్ట్లు ఇస్తున్నాం.
లోపలికి వెళ్ళి eight thirty eight thirty eight three zero.
Eight
ఇది ఇదేం ప్రైస్? ఇది
cattle.
Electric kettle. Electric kettle open చేయండి. Kettle
Third prize smart watch.
one ninety six one nine four four five. అందుకే ఒకటి చలో నెంబర్ చెప్పండి. నెంబర్ ఎంతరా? Seven one eight
Seven one eight.
eight nine six Pembatla Konapur. ముఖాలు మంచిగా కలిపి.
Six nine zero.
Six nine zero seven seven zero
Seven seven zero. Neck band, ninth prize neck band.
eight zero seven. ఎవరు? Five four six.
Five four six ఉన్నారా?
లంబాడ సోదరుడికి ఎందుకు భయం పోయి? Very good, congrats.